నమస్కారం అండి, మీ అందరికీ నా ఛానల్కి స్వాగతం సుస్వాగతం. నేను మీ రత్నుషాని.
టైం లేదు, గ్యాసు లేదు, కుకింగ్ ఎక్స్పీరియన్స్ అంతకన్నా లేదు, కానీ సూపర్ టేస్టీ rice కావాలా? ఒక్క రైస్ కుక్కరు, కొన్ని బేసిక్ ఇంగ్రీడియంట్స్ ఉంటే hotel style bagara rice ready. హాస్టల్లో ఉన్న, పీజీలో ఉన్న, రూమ్లో సింగిల్గా ఉన్న ఈ one pot bagara rice recipe అందరికీ game changer. No pressure cooker, no kadai, no extra utensils, just switch on the rice cooker and the magic starts. ఈ రెసిపీలోకి చికెన్ కర్రీ కానీ, మటన్ కర్రీ కానీ, శనగల కర్రీ కానీ, ఏ కర్రీ అయినా కూడా సూపర్గా ఉంటుంది. మరి ఎంతో ఈజీగా, సింపుల్గా, క్విక్గా అయిపోయే ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు బాస్మతి rice తీసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కుని ఒక అరగంట సేపు నానపెట్టి పక్కన పెట్టుకోవాలి. ముందే నానపెట్టడం వలన rice ఈ రెసిపీ చాలా తొందరగా అయిపోతుంది. అలాగే అన్నం కూడా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా సరుకులు ఏంటంటే రెండు బిర్యానీ ఆకులు, కొంచెం రగడ పువ్వు, కొంచెం షాజీరా, రెండు చెక్క, నాలుగు లవంగాలు, యాలుకలు, అనాస పువ్వు, జాపత్రి, నల్ల యాలుక రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు రైస్ కుక్కర్ని ఆన్ చేసుకుని దాంట్లో కొంచెం నూనె వేసి అలాగే నాలుగు టీ స్పూన్స్ నెయ్యి వేస్తే ఈ బాగారా rice ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒట్టి నూనెతో చేసే కన్నా నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అలా నెయ్యి కూడా వేసుకున్నాక ఇందాక మనం ఏదైతే పక్కన పెట్టుకున్నామో మసాలా దినుసులు అవన్నీ దీంట్లో వేసుకుని కొంచెం దోరగా వేయించాలి. ఇప్పుడు అవి కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక దీంట్లోకి ఒక ఆనియన్ పెద్ద ముక్కలుగా కోసి వేయాలి. అలాగే దాంట్లోకి ఒక నాలుగైదు పచ్చిమిరపకాయ చీలికలు, అంటే మీ కారానికి తగ్గట్టు, దీంట్లో ఇంకా వేరే కారం ఉండదు కాబట్టి మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసి అవి కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ అయ్యాక దాంట్లో ఒక ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించాలన్నమాట. అది వేయించాక ఇందాక మనము ఏదైతే నానబెట్టుకున్నామో బాస్మతి rice అది వేసి ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం ఆ రైస్ని వేయించాలి కొంచెం ఆ నేతిలో అనమాట. ఆ నేతిలో వేస్తే ఆ రైస్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఆ rice ఒక ఐదు నిమిషాలు వేయించాక ఇప్పుడు దాంట్లో ఆ రైస్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ కల్లుప్పు వేసుకున్నాను, మీరు మామూలు ఉప్పు అయినా వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఫైనల్గా దీంట్లోకి నీళ్లు పోసుకోవాలన్నమాట. ఒక కప్పు బాస్మతి రైస్కి రెండు కప్పుల వాటర్ పడుతుంది. నేనైతే ఇక్కడ ఒక కప్పు కొబ్బరి పాలు పోసి మిగతా ఇంకో కప్పు వాటర్ పోసాను నేను. ఇప్పుడు దీంట్లోనే ఒక అర స్పూను గరం మసాలా పౌడర్ వేసి అలాగే పైన కొత్తిమీర చల్లి రైస్ కుక్కర్ ఆన్ చేసుకుని పెట్టుకోవాలి. మన ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఇలా సింపుల్గా బాగారా రైస్ చేసుకుని జస్ట్ పెరుగు చట్నీ వేసుకుని తిన్నా కూడా సూపర్గా ఉంటుంది. సో మరి రెసిపీలోకి వచ్చేస్తే కొంచెం సేపు ఈ rice ఏదైతే ఉందో అది ఉడికాక ఒకసారి లిడ్ తీసి మళ్ళీ ఒకసారి అంతా కదిపి మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేసి కుకింగ్ మోడ్ ఆన్లోనే ఉంచండి. రైస్ కుక్కరు ఆటోమేటిక్గా ఆఫ్ అయ్యే వరకు వెయిట్ చేయండి. ఒకసారి అది ఆఫ్ అయిపోయాక లిడ్ ఓపెన్ చేస్తే స్టీమ్తో పాటు అరోమా కూడా సూపర్ ఉంటుంది. ఇంకా మరి ఇప్పుడు ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా చేసినటువంటి బాగారా రైస్ రెడీ. ఈ వీడియో కంప్లీట్గా చూసారు కదా, కుకింగ్ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు కనుక మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే యూట్యూబ్ ఆల్గోరిథం కూడా అనుకుంటుంది ఈ పర్సన్కి అస్సలు టేస్ట్ లేదని. అందుకనే అర్జెంట్గా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేసేయండి ప్లీజ్. ఏమండోయ్, ఈ రెసిపీ అవసరమైన వాళ్ళకి తప్పకుండా షేర్ చేయాలి మరి మీరు.